మా బుడ్డోడిది ఈరోజు బర్త్డే, మా వేదాంత్ రెడ్డిది.
ఒక్క నిమిషం.
వేదాంత్ రెడ్డి బర్త్డే సందర్భంగా ఇప్పుడు ఫస్ట్
Happy birthday Vedant Reddy.
దౌడ
బ్రదర్స్ వీళ్ళిద్దరు, నీకు చిన్నోడు పెద్దోడు. అన్న దానా వెంకటన్న
మా అంటే నార్మల్గా మనం చేసే కార్యక్రమం మంచిది అనుకుంటే ఇద్దరు పొట్టోళ్ళు మాకేంటంటే ఆఫీస్లో నిండుగా ఉంటుంది వీళ్ళు ఉంటే ఇక
లొల్లి లొల్లి, మేము ఒంటరిగా ఉన్నట్టు ఫీలింగ్ ఉండదు మాకు.
లొల్లి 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 దో
పచ్చిగుంది.
చలో హ్యాపీ బర్త్డే వేదాంత్. వేదాంత్లో కొంచెం ఫైర్ ఉంటుంది, ఇంకా చిన్నోడేమో ఇంకా ఫైర్ ఉంటుంది. అరా పుట్టడా.
ఇది పుష్ప, ఇది పుష్ప టూ.
అంటే ఏదో అయిపోయింది, ఏదో ఇక మొత్తం మన మన జీవితమే అయిపోయింది అని ఎప్పుడు బాధపడకు. ఎవడు ఎన్ని ఇబ్బందులు పెట్టినా నీకోసం చాలామంది ఉంటారు. మా వెంకటరెడ్డి అటువంటి మిత్రులు నా కోసం కూడా నిలబడ్డారు కాబట్టి ఈరోజు మన సంస్థ కూడా నిలబడ్డదని నిర్మోహమాటంగా చెప్పుకోవచ్చు. మా వెంకటరెడ్డి కొడుకే వేదాంత్, లడ్డు అని పిలుస్తాం పొట్టోడిని. కట్ చేయి బిడ్డ, కట్ చేయి.
Happy birthday, happy birthday Vedant.
Happy birthday to you. పిల్లలు దేవుళ్ళతో సమానం అంటారు, అదే కోణంలో ఉంటారు. పిల్లలకు ఎటువంటి కక్షలు కార్ఖన్యాలు ఉండవు. నువ్వు పెట్టు
Happy birthday Vedant.
పెట్టు బిడ్డ, అన్నకు పెట్టు, పెట్టు.
Happy birthday Vedant.
గుడ్, నేను కొంచెం పెడతా. Happy birthday.
Happy birthday Vedant Reddy.
అన్న కుక్క తెస్తాను కదా.
తీసుకొస్తా, ఒక కుక్కని తీసుకొస్తా నీకోసం.
ఇది నీకోసం, ప్రజా వాయిస్ నుంచి నీకోసం అందరు ఇచ్చింది నీకు ఇది.
రాబోయే రోజుల్లో ఒక గొప్ప క్రికెటర్ కావాలని ఇప్పటి నుంచే.
వీళ్ళు స్కూల్కి పోయి రావడంతోనే క్రికెట్ ఆడతారు, అందుగురించే పొట్టోడికి గిఫ్ట్ చిన్నది. ఓకేనా?
దా.
మిల్ల మిల్ల పట్టుకో.
ఇది నీకే, పట్టుకో ఇక పో.